Jika deskripsi dan tindikannya మొట్టమొదటిసారిగా మీడియా సమావేశానికి మీడియా అందరికీ స్వాగతం సుస్వాగతం నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేయడానికి నాపై నమ్మకం ఉంచి సహకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు పురంజేశ్వరి గారికి రాష్ట్ర సంఘటన కార్యదర్శి మధుకర్ గారికి మరియు చీఫ్ విప్ జమర్మడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి రాష్ట్ర మంత్రిమర్యులు సత్యకుమార్ గారికి అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారికి ఒంటి శ్రీనివాసరెడ్డి గారికి మరీ ముఖ్యంగా మాజీ మా మాజీ జిల్లా అధ్యక్షులు మార్కెట్ డైరెక్టర్ వందల శశిభూషణ్ రెడ్డి గారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఈరోజు అన్ని రోజుల తర్వాత కూడా జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఏ ఏ వాటిపైన నేను ఫోకస్ చేయాలి జిల్లా పార్టీని ఏ విధంగా అభివృద్ధి పదాన్ని నడిపించాలి సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమాలు అన్యాయాలు వీటి మీద ఫోకస్ చేయడం కోసం కొద్ది రోజులు టైం వేచి చూడాల్సి వస్తుంది వీటిలో ముఖ్యంగా విద్య వైద్యము కార్పొరేషన్ పరిధిలో విద్యలో కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో అనవసరంగా ఫీజులు వసూలు చేయడము ఎటువంటి ప్రమాణాలు పాటించకుండా కేవలం ఎటువంటి వారికి సేఫ్టీ లేకుండా చేస్తున్నటువంటి విద్యాలయాల మీద వైద్య మాఫియా మీద మరియు భూ మాఫియాల మీద కార్పొరేషన్ పరిధిలో అంటే టౌన్ ప్లానింగ్ అధికారులు చేస్తున్నటువంటి అవినీతి మీద మరియు ఎంహెచ్ఓ అధికారులు చేస్తున్నటువంటి అంటే శానిటరీ పరంగా కానీ విధంగా కానీ వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి మీద మరియు ఐసిడిఎస్ నందు కేంద్ర ప్రభుత్వం పాల్పడుతున్నటువంటి వాటి మీద మరియు సివిల్ సప్లైస్ మీద మైనింగ్ ముఖ్యంగా మైనింగ్ మాఫియా మీద వీటన్నిటి మీద కొంతవరకు స్టడీ చేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం అయింది ఈరోజు మనము ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి మైనింగ్ మాఫియా మీద ఈరోజు మనము మాట్లాడుకుందాము వేముల మండలము వేములకు సంబంధ వేముల మండలంలో ఉన్నటువంటి మైనింగ్ మాఫియా ఎంతవరకు బరితెగించింది మన కడప జిల్లాలో అన్నది ఈరోజు ముఖ్యమైనటువంటి సారాంశము మామూలుగా వేముల మండలము వేపుల గ్రామానికి చెందినటువంటి లింగాల రామలింగారెడ్డి అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరంలో అశోకప్ప అనే వ్యక్తి నుండి రెండు హెక్టార్ల భూమిని లీజుకు తీసుకొని మైనింగ్ చేస్తున్నాడు ఇదేనప్ప లీజుకు తీసుకుంటే ఏదైనా తప్ప అని అనుకోవచ్చు లీజుకు తీసుకుంటే తప్పు లేదు మైనింగ్ చేస్తే తప్పు లేదు కానీ రెండు హెక్టార్లకు తీసుకున్నటువంటి మైనింగ్ భూమిని పక్కనే ఉన్నటువంటి టిఫిన్ వెరైటీస్కి సంబంధించిన అంటే అది కోర్టు పరిధిలో జుడిషియల్ పరిధిలో ఉన్నటువంటి ఎటువంటి పరిమితి అనుమతులు లేకుండా కేవలం వాటి సమాంతరంగా అంటే వారి పక్కనే ఉన్నటువంటి భూమిని ఆనుకొని ఉన్నట్టే సమాంతరంగా భూమిని తవ్వుకుంటూ దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల మైనింగ్ మాఫియా జరిగింది ఇది ఎంత దురదృష్టం అంటే మన ఇక్కడే ఉన్నటువంటి అధికారులు కావచ్చు అంటే వాళ్ళు నిద్రపోతున్నారా లేకుండా అంటే చూసి వదిలేస్తున్నారా అనేది తెలియదు అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యక్తులు ఇంకా మనము వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నామా అనుకుంటున్నారా లేకుండా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇంకా మనం అప్పుడే అప్పటి నుంచి రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్నటువంటి అధికారులే ఇప్పటికే ఉన్నటువంటి ఉన్నప్పుడు మాకు అదే ప్రభుత్వం ఉంది మేము ఏం చేసినా కూడా చెల్లుతుంది అనుకుంటున్నారా లేకుండా అంటే మైనింగ్ మాఫియా చేస్తున్నటువంటి వారి దగ్గర నుంచి ఏమన్నా ముడుపులు స్వీకరించి సైలెంట్గా ఉన్నారా దీనిపై కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మరియు మైనింగ్ ఏడీలు దీనిపై ఖచ్చితంగా వారు సమాధానం చెప్పాలి ఈ మధ్య కాలంలోనే దాదాపుగా సంక్రాంతి పండుగ రోజున రెండు వేల టన్నుల వెరైటీస్ మామూలుగా మైనింగ్ మొత్తం సప్లై జరిగింది దీనికి ఎటువంటి రాయల్టీలు చెల్లించలేదు దీని నుంచి ఎటువంటి అనుమతులు పొందలేదు కేవలం సమాంతరంగా టిఫిన్ వెరైటీస్ నుంచి అన్యాక్రాంతంగా ఎవరికి ప్రభుత్వానికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా రవాణా చేస్తున్నారు దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి దీనిపై గతంలో మా మాజీ అధ్యక్షులు పొంగల శశిభూషణ్ రెడ్డి గారు ఓరల్గా రిటర్న్గా కంప్లైంట్ చేసి ఉన్నారు కానీ గత ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వ పెద్దల అండదండలతో ఎటువంటి చర్యలు తీసుకోలేదు కానీ నేడు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా పురంధేశ్వరి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని నడిపించాలి ఎటువంటి అవినీతి లేకుండా ప్రతి చోట ఖచ్చితంగా అభివృద్ధి పదాన్ని నడిపించాలి ప్రజలకు అందరికీ చేరువ కావాలి అనే నినాదంతో వాళ్ళు అభివృద్ధి చెందుతున్న నేటి రోజుల్లో ఇంకా ఈ విధంగా మైనింగ్ మాఫియా ద్వారా కోర్టులు గడించి ప్రజలను భయభ్రాంతులకు చేస్తున్నటువంటి వారి మీద అంటే వేల్పుల గ్రామానికి చెందినటువంటి ఈ రామలింగారెడ్డి గారి మీద మరియు వారికి సహకరిస్తున్నటువంటి అధికారుల మీద అందరి మీద చర్యలు తీసుకోవాలని మైనింగ్ ఏడి గారిని కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని మరియు ఎంఆర్ఓ గారిని కోరుచున్నాం లేని పక్షంలో ఖచ్చితంగా అంటే కూటమి భాగస్వామ్యంలో ఉన్నప్పటికీ ఈ విధంగా ద్వేష సహస సంపదలు మైనింగ్ అక్రమాల మీద ఖచ్చితంగా మేము ప్రతిఘటిస్తామని కార్యక్రమాలు ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ మీద కానీ ఏడి ఆఫీస్ ముందర కానీ ధర్నాలు చేసేసి వీటిని అక్రమంగా తరలిస్తున్నటువంటి వీరి మీద చర్యలు తీసుకునేంత వరకు పోరాడతామని తెలియజేస్తున్నాను ధన్యవాదాలు